మనకి ధర్నా కేసు వచ్చిన దాంట్లో ఫార్టీ వన్ నోటీస్ కంప్లైంట్ చేయడం వల్ల మిమ్మల్ని ఇప్పుడు అరెస్ట్ చేసి కోర్టు పెడతాం.
కంప్లైంట్ చేయ- చేయకపోవడం లేదండి.
చెప్పింది సార్.
తీసుకున్నాను.
మాకున్న సార్, మాకున్నది అది.
వచ్చాను.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.
Sir, దయచేసి కోఆపరేట్ చేయండి.
చెప్పాలి కదా, ఆయన చెప్తాడు, అదే తర్వాత ఏంటి?
తర్వాత తర్వాత చెప్తున్నాను.
అదే బాగా మీరు తర్వాత కట్ చేసేస్తారు కదా.
కోఆపరేట్ చేయట్లేదని నేను అంటలేదండి.
ఎన్నిసార్లు వచ్చావు స్టేషన్కి?
మీరు నాకు నోటీస్ ఇచ్చిన తర్వాత నేను ఫోర్
దాని మీద నోటీస్ మీద ఎన్నిసార్లు వచ్చావు?
నా కంప్లైంట్ ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా. స్టేషన్ ఎవరు లేరండి. మొత్తం ఫార్టీ వన్ notice తీసుకున్న తర్వాత నేను మీరు ఇచ్చిన డేట్ రోజు నేను వచ్చా.
కంప్లైంట్ కాదు, ఫార్టీ వన్ నోటీస్
స్టేషన్ ఎవరు లేరండి. స్టేషన్ లో మీరు రాగానే నేను ఫోన్ చేస్తానని అన్నారు. నేను వెళ్ళిపోయా. మరుసటి రోజు ఎస్ఐ గారికి ఫోన్ చేశా. నేను అందరు కలిపి తీసుకుంటారా సార్, అందరు కలిపి వద్దామంటే, సార్ ఒక పని చేయండి సార్, మీరు ఎవరైతే మీరు ఎవరెవరికైతే నోటీసులు ఇచ్చారో అందరి లిస్ట్ ఇవ్వండి, అందరం కలిపి ఒకే రోజు వస్తామని నేను చెప్పా. చెప్పిన మాట వాస్తవం.
నేను చెప్పింది తర్వాత అయిపోయిందండి.
నాకు ఫోర్ టైమ్స్ వచ్చా నేను, రాలేదని మీరంటే ఎట్లా అంటారు?
ఇప్పుడు ఒకసారి ఆపండి. అయితే ఫార్టీ వన్ నోటీస్ అని కంప్లైంట్ చేయలేదని, ప్లస్ నిన్న ఎవరికి పోలీసు వారు సహకరించొద్దు, ఆధార్ కార్డు కానీ ఫోటోలు కానీ ఇవ్వద్దని వాయిస్ కూడా రిక్వెస్ట్ చేశారండి ఆయన. దాని మీద అతను అరెస్ట్ చేసి కోర్టులో పెడుతున్నాం. దయచేసి మీరు ఏమైనా ఉంటే కోర్టులో
నేను ఏమన్నా అంటే అరెస్ట్ చేసినట్టు మాకు ఇచ్చేసేయండి.
ఇచ్చేస్తాం. మిగతా వాళ్ళందరినీ అందరూ స్టేషన్కి వెళ్ళి ముట్టడిలాగా రావడం బాగోదు.
ఎవరు ముట్టడి సార్? మీరు అందరి మీద ఇంకో కేసు పెడతాం ముట్టడంటే మేమేం చేయలేం.
మా- మళ్ళీ మా
కాదు కాదు, మేమంటే పొద్దున అతని కాదు, మేనగోళ్ళ పెళ్ళుంటే తీసుకొచ్చారు. ఎందుకు తీసుకో రమ్మంటే వచ్చాడు. నేను ఏంటి పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాడు, ఇంట్లో ఆడవాళ్ళ ఫోన్లు ఏమంటే మా ఆయన పిలిచారు.
నువ్వు ఏడకపోతావయ్యా ఇప్పుడు పెట్టుకుని కేసు
మా ఆయన పిలిచి- మా ఆయన్ని పిలిచారు, మా ఆయన్ని పిలిచారు.
వాళ్ళు చేస్తారు.
ఎందుకో పొద్దు నుంచి వదలట్లేదండి అంటే వచ్చాము. ఏంటంటే ఎందుకు నిర్బంధిస్తున్నారంటే మాట్లాడతాం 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 అంటున్నారు.
కామెంట్ నవ్వుకున్నారు వాళ్ళు. ఎటకారంగా ఉన్న వాళ్ళకి.
ఎవరికి ఏమైనా మీ మీ బ్యాచ్ ఆయనకే ఆయనకే.
ఏమండి? విలేకరులు ఉన్నారు.
ఆయన కాదు, ఏమండి, విలేకరులు ఉన్నారు. విలేకరులు ఉన్నారు. ఏమన్నారు? ఆయ- ఆయనే ఆయనే ఈయనే.
మిమ్మల్ని అనేది
మీ- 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 మీరే ఇంకా మీ- మీరే ఇంకా నా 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 బ్యాచ్ మేట్ ఇంకా ఎస్ఐ ఉన్నాడు మీరేమన్నా మాట్లాడుతున్నారేమో కానీ మాకు తెలియదు అట్లాంటిది. మేమేం మాకు ప్రభాకర్ రావు అంటే విపరీతమైన గౌరవం, మాకు చాలా గౌరవం ప్రభాకర్ రావు అంటే. ఆయన ఎందుకు గట్టిగా అనమాట బాబు? ఈ స్టేషన్ ఈ బందర్లో త- అతి తక్కువగా హెరాస్మెంట్, అధికార పార్టీకి హెరాస్మెంట్ లొంగిపోయి చేయకుండా ఉన్నాడు తక్కువ మందిలో నువ్వు అక్కడ ఆయన కూడా చెప్పావు ఆయనకి. ఇంకేం కావాలి రాగానే చెప్పావు ఆయనకి. మాకు ఆయన మీద ఎటకారమే.
బాబు.
ఎవరికి మీకు ఎటకారంగా ఉంది అసలు? వ్యవస్థ అంటే మీకు ఎటకారంగా ఉంది.
ప్లీజ్.
పోలీస్ వ్యవస్థ అంటే ఎటకారంగా ఉంది.
అన్నా నాన్న
జగన్ నువ్వు బయటికి వెళ్ళవయ్యా.
సార్ సార్
పెట్టాలి కదా, రేపు ఒంటి గంట లోపల పెట్టాల్సిందే.
బాబు, మిగతా వాళ్ళని బయటికి పంపించేసేయండి.
పన్నెండు అంటే ఉండి మన ఏమవుతుంది?
బాబు, మే- బాబు, దయచేసి.
మ్యాజిస్ట్రేట్ ఇంటికి తీసుకెళ్ళాలి కదా.
వచ్చేస్తారు, మీరు వచ్చేయండి, పంపించేద్దాం, వచ్చేద్దాం. వస్తున్నారు, వస్తున్నారు.
ఇబ్బంది ఏముంది?
వచ్చేస్తాం.
ఇప్పుడు సుబ్బన్న భయపడేవాడు.
భయపడేది కాదుగా.
సోమవారం కంటే సోమవారం హైకోర్టు చేసుకున్నాం, ఏముంది ఇబ్బంది? సోమవారం హైకోర్టు
ఎందుకు ఎందుకు విడరా?
సోమవారం హైకోర్టు చేసుకున్నాం.
పారిపోయామని కామెంట్ చేస్తున్నారు.
మీరు
మేయర్ గారు అన్నారు ఇక్కడ పారిపోయామని.
ఎవరన్నారు? దమ్ముగా మీరు మాట్లాడండి, చెప్పేదంటే దమ్ముగా చెప్పండి. నడుచుకుంటే వెళ్ళిపోతాడు అన్నాడు, పారిపోయాడు అన్నాడా? ఎవడన్నాడు పారిపోయాడు?
ఏమన్నా మీరు అన్నారు
మీడియా ఉన్నారు, రికార్డ్ అయింది కదా, చెప్పండి.
ఆ, మీకు వచ్చే- మీరు అనొచ్చు మమ్మల్ని.
నడుచుకుంటూ వెళ్ళారు అన్నాడు.
ఆ, మీరు ఏమన్నారు?
పారిపోతాను
నడుచుకుంటూ వెళ్ళిపోతానంటే మీరు మీ ఇష్టం వచ్చినట్టు తమాషాలు అంటారా?
చూపించొచ్చు, అని చూపించారండి. ఎవరండి మేయర్ అక్కడ? కర్నూలు వచ్చింది మాట, కర్నూలు వచ్చింది మాట. ఎవరు మేయర్ అన్నారు? ఎవరు- ఎవరు తెలుసండి? అనుకుని నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవదులే.
వాళ్ళు నవ్వుకున్నారు వాళ్ళు.
తెలవదు, ఏం పర్లేదు, ఇది తెచ్చే రోజు అవునండి, నేను అప్పుడు గుర్తుపట్టలేదు, ఇప్పుడు గుర్తుపట్టానని రోజు వస్తుంది, కంగారు ఎందుకు?
అనుకుని నవ్వుకున్నారండి వాళ్ళు. సర్లే బాబు, మీరు ఏం చేస్తారు చేయండి. మా ఆయన ఊరేస్తారేమో అంతేనా? మీరు వేస్తారండి?
కాదు, మమ్మల్ని సుబ్బన్న సుబ్బన్న ఊరేస్తావా?
మీరు వేస్తారా?
సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా?
కదా,
సుబ్బన్న ఇప్పుడేమైనా ఊరేయగలవా? ఇప్పుడేమైనా ఊరేయగలవా?
చేయండి, ఎవడు?
ఏం ఊరేయ్? నీ చేతనైతే ఊరేయ్.
అన్నా.
సుబ్బన్న నువ్వేం చేయగలవు? ఏం ఊరేస్తావేంటి? ఏం చేయగలవు అంట? ఊరే ఊరేయగలవా? వారం రోజులు జై- రేపు సోమవారం దాకా జైల్లో పెడతావు. అంతకుమించి చేసేది ఏమన్నా? సబ్ జైల్లో పెట్టగలవు. అంతకుమించి చేయగలిగేది ఏమన్నా? ఊరేస్తారా? ఊరేసేస్తారు.
ఉమ్.
చేతోడు ఊరేసి మీరు ఈ పాటికి మొత్తం బందర్లో వైసీపీ అందరం ఊరేసేవాడు.
ఉమ్.
రాష్ట్రంలో వాళ్ళందరినీ మీకు ఊరేసే అధికారం ఉంటే అంటే పోయి కోర్టులు ఏమన్నట్టే కనుక.
అలాగే అలాగే.
మీ పాత ఇంటికి కొత్త శోభనిస్తుంది. మీ కొత్త ఇంటికి సరికొత్త కాంతిని తెస్తుంది. ఏళ్ల తరబడి నాణ్యత అందించడం మా బాధ్యత. Ultra paints.